పిల్లలు, ఇక్కడ సర్కిల్లో ఎంత ఉంది?
10.
కాబట్టి 10 రాళ్ళు తీసుకోవాలి. 10 రాళ్ళు తీసుకొని విసరాలి. సర్కిల్లో ఎన్ని ఉన్నాయి, సర్కిల్ బయట ఎన్ని ఉన్నాయి ఎంచాలి. ఎంచి ఏ రెండు సంఖ్యలను కలిపితే 10 వస్తుంది అనేది రాయాలి. సరేనా?
సరే మేడం.
ఇప్పుడు ఉదాహరణకు నేను చేసి చూపిస్తాను చూడండి. ఇప్పుడు చూడండి, ఇది గీత పైన ఉంది కదా, ఇది బయటే లెక్క. ఇది గీత లోపల ఉంది కాబట్టి ఇది లోపలే ఉండింది ఇది. ఇప్పుడు ఎన్ని ఉన్నాయి చూడండి.
1, 2, 3, 4, 5, 6, 7.
1, లోపల ఎన్ని ఉన్నాయి? 7.
7.
కూడిక గుర్తేమి?
ప్లస్.
ప్లస్. బయట ఎన్ని ఉన్నాయి?
1, 2, 3.
7 ప్లస్ 3 కలిపితే ఎంత అవుతుంది?
10.
10. ఇప్పుడు సారిక నువ్వు చెయ్యి. ఇప్పుడు ఇది గీత పైన ఉంది, బయటే లెక్క. ఇది గీత పైన ఉంది, బయటే లెక్క. సరేనా? ఇది గీత అంచు తగులుతా ఉంది. ఇప్పుడు లోపల ఎన్ని ఉన్నాయి ఎంచు.
1, 1, 2, 3, 4, 5.
లాక్కో, ఇట్లా దగ్గరికి లాక్కో. రాయ్, చెప్పుకొని రాయ్.
5 ప్లస్ 1, 2, 3. 1, 2, 3, 4, 5. 5 ప్లస్ 5
5 ప్లస్ 5 ఏమవుతుంది?
10.
10. 10 ఈడ ఉంది కాబట్టి రాస్తే రాయొచ్చు, లేకపోతే వదలచ్చు. నెక్స్ట్ శరణ్య.
1, 2, 3, 4, 5, 6.
దగ్గరకు తెచ్చుకో.
1, 2, 3, 4.
6 ప్లస్ 4 ఎంత?
10.
10. నెక్స్ట్ సంగీత, కొద్దిగా ముందుకు రా. ఏయ్ ఏయ్, సర్కిల్లో పడేటట్లే.
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు.
ఈ 7 అనేది
7 ప్లస్
ఏయ్.
7 ప్లస్ ఒకటి, రెండు.
రెండేనా ఉండేది బయట? ఎన్ని ఉన్నాయి ఎంచు?
ఒకటి, రెండు, మూడు. 10.
చదువు మొత్తం ఏమది? 7 ప్లస్
3.
7 ప్లస్ 3, 7కి 3 కలిపితే ఎంత అయింది?
10.
10. నెక్స్ట్ గౌతమ్ తేజ్, అది ముందుకు రా. అంతే అయిపోయింది.
ఒకటి, రెండు.
బాగా లాక్కో, ముందుకు లాక్కో, మళ్ళీ ఏది ఎంచినావో తెలియదు.
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది.
ఇందా రాయ్.
ఒకటి, రెండు. 10.
8కి 2 కలిపితే 10.
10.
రాయ్. అర్థమైందా అందరికీ?